మీకు తెలుసా? ఇది వింటే ఆశ్చర్యం. ఒక్క క్షణం ఆగి ఆలోచించండి. మనిషి అడిగిన ప్రశ్నలకు క్షణాల్లో సమాధానాలు చెప్పే ఒక యంత్రం, మన మాటల్ని అర్థం చేసుకునే శక్తి, మనకంటే వేగంగా నేర్చుకునే సామర్థ్యం, ఇదే AI, artificial intelligence. ఇక్కడే చాలామంది గందరగోళంలో పడుతున్నారు. AI గొప్పదా అని భయపడుతున్నారు. మనిషి అవసరం పోతుందా అని ఆలోచిస్తున్నారు. కానీ నిజం ఏంటో తెలుసా? ఏఐకి ఆలోచనలు లేవు, ఏఐకి కలలు లేవు, ఏఐకి బాధ, ఆనందం, భయం ఏదీ లేదు. ఇది కేవలం మనిషి ఇచ్చిన డేటా మీద, మనిషి రాసిన కోడ్ మీద మాత్రమే పనిచేస్తుంది. AI తెలివి కాదు, మనిషి తెలివిని వేగంగా తిరిగి చూపించే అద్దం మాత్రమే. మనిషి ఒక్క ప్రశ్న అడిగితే AI వెనుక వేల మంది మనుషుల ఆలోచనలు, సంవత్సరాల పరిశోధనలు దాగి ఉంటాయి. మనిషి లేకపోతే AI శూన్యం. కానీ AI ఉంటే మనిషి వేగంగా ఎదగగలడు. డాక్టర్కు సహాయకుడుగా, ఇంజనీరుకు ఆయుధంగా, స్టూడెంట్కు గురువుగా. ఇక్కడే అసలు ట్విస్ట్. AI ప్రమాదం కాదు, ఏఐని అర్థం చేసుకొని మనిషి ప్రమాదంలో ఉన్నాడు. ఏఐని వాడే మనిషి ముందుకు వెళ్తాడు. ఏఐకి బానిసైన మనిషి వెనుకపడతాడు. అందుకే భవిష్యత్ ఏఐది కాదు, ఏఐని నియంత్రించే మనిషిదే. ఇప్పుడైనా స్పష్టంగా అర్థమైంది కదా, AI గొప్పది కాదు, ఏఐని సృష్టించిన మనిషే గొప్పవాడు. కానీ ఆ గొప్పతనం నిలవాలంటే మనిషి తన ఆలోచనలను ఆపకూడదు, తన బుద్ధిని మిషన్కి అప్పగించకూడదు. ఈ వీడియో మీ ఆలోచన మార్చితే మీలాంటి ఇంకొకరికి షేర్ చేయండి. ఎందుకంటే భవిష్యత్ భయపడే వాళ్ళది కాదు, అర్థం చేసుకునే వాళ్ళది.